హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ ఈరోజు కూడా ఒక మంచి హర్రర్ అండ్ లవ్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. స్టోరీ ఏంటంటే, ఎంత ప్రేమైనా మరణాన్ని ఆపలేదు. అయితే ఆ ప్రేమే ఆత్మగా మారి తిరిగి వచ్చింది. ఈ కథలో ప్రేమ, బాధ, భావన, మిస్టరీ, భయంకరమైన నిజాలు అన్నీ ఉంటాయి. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఆమె ఆత్మ ఇంకా ప్రేమిస్తుంది టైటిల్ అయితే. ఈ ప్రేమలో చివరిలో మీకు మనసు అసలు చలించిపోతుంది, అంత బాగుంటుంది. ఈ కథ వచ్చేసి రవి అండ్ వీళ్ళదనమాట. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. రవి ఎప్పుడు బస్ స్టాండ్లో అమ్మాయి కోసం ఎదురు చూసేవాడు అనమాట, బస్ స్టాప్ దగ్గర. అలా ఒకరోజు రవి ఎదురు చూస్తున్నాడు. అప్పుడు రవి ఇలా అంటున్నాడు, ఆమెని చివరిసారి చూసింది ఇదే చోట. ఇప్పుడు 7 సంవత్సరాల తర్వాత అదే వర్షం, అదే అధికారం, కానీ ఒక్క తేడా, ఆమె లేదు అంటూ రవి బాధపడుతూ అక్కడ కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడనమాట. ఇలా ఆలోచిస్తూ ఉండగా రవి అన్వీల ప్రేమ ఒక ఎంతో అందమైన ప్రేమ కథ అన్నమాట. ఒక సాహిత్యం లాంటిది. ఒకసారి చూస్తేనే, ఒక్కసారి చూశాడనమాట ఆమెని. ఆ ఒక్కసారి చూసినప్పుడే ఆమెలో ప్రేమతో పడిపోయాడు. ఆమె నవ్వే రవికి ఒక జీవితం అయి ఉంటుందన్నమాట. ఇలా వీళ్ళిద్దరూ కాలేజీలో ఎంతో ట్రూగా లవ్ చేసుకుంటూ ఎంతో చక్కగా ఎంతో ఇద్దరు కలిసి రావడం వెళ్ళటం జరిగేది అనమాట. ఇలా వీళ్ళ ప్రేమ సాగుతూ ఉండేది. ఇలా అనుకోకుండా పరిచయమైన వీళ్ళిద్దరి ప్రేమ ఎంతో బాగా ఉండేదన్నమాట. ఇలా ఉన్న వీళ్ళ ప్రేమలో ఒక అబ్బాయి అవిని తెలియకుండా లవ్ చేస్తుండేవాడు అనమాట. ఈ స్టోరీలో అతనే విలన్ అనమాట. ఇంకా ఓ రోజు రవి కాలేజ్కి రావడానికి కొంచెం ఆలస్యం అవుతుంది. అదే రవి జీవితానికి ఓ పెద్ద శిక్షగా మారింది. దాని అర్థం ఏంటంటే, అవని ఇక లేదు, కానీ ఆమె గుర్తులు మాత్రం ప్రతి చోట ఉన్నాయి. అంటే అవనికి ఒక యాక్సిడెంట్ అవుతుందన్నమాట. యాక్సిడెంట్ గురించి నేను ఇప్పుడు చెప్తాను మీకు. అసలు ఆ రోజు ఏం జరిగిందంటే, ఆ రోజు రవి కాలేజ్ రావడానికి ఆలస్యమయ్యాడు. అవని ఒంటరిగా వెళ్ళిపోయింది.
ఆమె వెళ్ళిన దారిలో ఒక క్రాస్ రోడ్డు, అక్కడ ఎప్పుడో ఏదో ఒకటి జరుగుతూ ఉంటుందన్నమాట, యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. ఇలా ఉన్న ఆమె చివరి ఫోన్ కాల్లో ఆమె తలపోసిన మాటలు వచ్చి, రవి ఎవరో నన్ను ఫాలో అవుతున్నారు అంటూ భయం భయంగా చెప్పిందనమాట రవికి. అప్పుడు కాల్ కట్ అయిపోయింది. అలా అంటూనే రవి నన్ను ఎవరో ఫాలో అవుతున్నారు, నన్ను ఏమో చేస్తున్నారు అన్నట్టుగా, అంటే తన కారుని ఎవరో ఫాలో అవుతున్నట్టు చెప్తుందనమాట. అలా చెప్పి ఫోన్ కట్ అయిపోతుంది. ఎవరో ఫాలో చేస్తున్నారని చెప్పేసి ఫోన్ కట్ అయిపోతుంది. అంతే. పోలీసులు చెప్పారు సమాధానం, కానీ రవి గుండె చెదిరిపోతుందనమాట ఆ మాట విన్న తర్వాత. ఇలా వీళ్ళిద్దరూ విడిపోతారు. అంటే ఆమె చనిపోతుంది కదా, ఆ తర్వాత ఆ రవి అవి జ్ఞాపకాల్లోనే జీవిస్తూ ఉంటాడనమాట. అప్పుడు ఆ రోజు ఓ రోజు రవి బయట కూర్చొని ఉన్నాడు ఆ బస్ స్టాప్లో, ఆమె కోసం ఎప్పుడు నార్మల్గా ఎదురు చూసే ప్లేస్ అనమాట. అప్పుడు ఒక కాంతి వచ్చింది. ఆ కాంతిలో కళ్ళు చెదిరేలా చూస్తున్న ఆమెనే కనిపించింది. ఆ నవ్వు, అదే చూపు, కానీ ఆమె అడుగుల ధ్వని లేదు, శ్వాస లేదు. అంటే ఆమె రవికి కనిపిస్తుందన్నమాట. కనిపిస్తూ మాట్లాడుతూ చెప్తుందన్నమాట, ఇలా రవితో అంటుందన్నమాట, అసలు ఏమైపోయింది, అసలు ఏం జరిగింది అనేది కూడా రవికి తెలియదు కదా. నార్మల్ యాక్సిడెంట్ అని రవి అయితే అనుకున్నాడు. అది నార్మల్ యాక్సిడెంట్ కాదు, అది రవికి మాత్రమే తెలుసు. అది అసలు ఏం జరిగింది, ఎవరు చేశారనేది అవికి తెలుస్తుందన్నమాట. ఒక ఆత్మగా మారి రవి చుట్టూనే ఉంటుంది, ఎందుకంటే రవి రోజు తలుచుకుంటూనే ఉంటాడు కాబట్టి. అలా ఆ రోజు అవి, నువ్వు నన్ను మర్చిపోలేదు, అందుకే నేను ఇంకా ఇక్కడ ఉన్నాను, నీ ప్రేమ నన్ను బంధించింది, కానీ నేను ఇప్పుడు నన్ను వదిలిపెట్టి చీకట్లో చిక్కిపోయాను రవి అని అంటూ బాధపడుతూ అంటుంది. అప్పుడు రవి అడుగుతాడు, అన్వి అసలు నీకేమైంది, అసలు ఏం జరిగింది అని అడగగా అప్పుడు అవి జరిగిన కథ అంతా ఇలా చెప్తుంది, అసలు తనకి యాక్సిడెంట్ ఎలా అయింది అనేది. అని ఎంత గట్టిగా ఏడుస్తూ తన బాధ ఇలా చెప్తుంది, అసలు ఏం జరిగింది అనేది అప్పుడు చెప్తుంది అవి. నన్ను ఎవరు చంపారో తెలుసా రవి, ఆ రోజు నిన్ను కాపాడేందుకు నేను అక్కడికి వెళ్ళాను, నీ మీద కోపంగా వచ్చినవాడు నిన్ను కొట్టేందుకు వచ్చినాడు, కానీ నా మీద ఢీకొట్టాడు, ఏమి అంటున్నావు అని రవి షాక్ అయిపోయాడు అనమాట. ఎవరు అతను అని చెప్పి రవి అడుగుతున్నాడు రవిని. నీ స్నేహితుడు విశాల్, నువ్వు ఎదుగుతుంటే ఎదగకూడదని ఎదుగుతూ ఉన్నావని భయపడ్డాడు, నన్ను ప్రేమిస్తున్నావని తెలుసుకున్నాడు, అతని ఈ ఈర్ష్య మనిద్దరినీ విడదీయాలని, శాశ్వతంగా దూరం చేయాలని అనుకున్నాడు, అందుకే నీకు యాక్సిడెంట్ చేయాలనుకున్నాడు, కానీ ఆ విషయం నాకు తెలిసి అక్కడికి నీ బదులుగా నేను వెళ్ళాను రవి, నీకు ఆ రోజు నువ్వు లేట్గా కూడా వచ్చావు రవి, సో నేను నీకేం చెప్పలేకపోయాను రవి, నేను వెళ్ళిపోయాను, అక్కడికి వెళ్ళేసరికి వాడు అనంత పని చేసేసాడు రవి అని చెప్పి అన్వి ఏడుస్తూ ఎంతో బాధపడుతూ చెప్తుందనమాట. అసలు ఈ మాటలన్నీ విన్న తర్వాత రవి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు ఏంటి ఇది అని చెప్పి అప్పుడు రవి ఈ మాట అంటాడు, నా గుండెల్లో నువ్వే ఉంటావు అవని, కానీ నీ ఆత్మకు శాంతి కావాలి, నీకు వీడ్కోలు చెప్పక తప్పదు, మన ప్రేమ ఎప్పటికీ నేను ఒంటరిని అయిపోతా అని చెప్పి తను వీడుకోలు చెప్పడానికి సిద్ధమవుతాడు ఇంకా. ఎందుకంటే తనకి ఆత్మశాంతి కలగాలి కదా. సో బాయ్ చెప్తాడనమాట. అప్పుడు అవి కూడా సరే రవి వెళ్ళొస్తాను జాగ్రత్త అని చెప్పేసి తనకు వీడుకోలు చెప్పేసి వెళ్ళిపోతుంది. ఈ కథ ఏంటంటే ఎవరో చేసిన తప్పు వల్ల ఇద్దరు ప్రేమికులు విడిపోయారు. ఇంకా అన్యాయంగా ఒక ప్రాణం పోయింది. ప్రేమ ఎప్పుడూ ఆనందమే కాదు, ఒక్కోసారి విడిపోతారు, ఒకరు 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 విడిపోతారు, అదొక శాపంగా కూడా మారుతుంది. ఏమంటారు ఫ్రెండ్స్? ఈ స్టోరీ ఎలా అనిపించిందో కొంచెం కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి గైస్.